హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీకి నరేంద్ర మోదీ శుభవార్త, ఈ జిల్లాలకు భారీ సాయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కేంద్రం శుభవార్త చెప్పింది. ఏపీలోని వెనకబడిన జిల్లాలకు గ్రాంట్ విడుదల చేసింది. 2100 కోట్లు ఇవ్వాలని నీతి ఆయోగ్ ప్రతిపాదించగా జిల్లాకు 300 కోట్లు చొప్పున 7 జిల్లాలకు కేంద్ర సాయం అందించింది. 7 జిల్లాలకు 1750 కోట్లు విడుదల చేసినట్లు కేంద్ర సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. కాగా నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఏపీ తరపున పలు ప్రతిపాదనలు చేశారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామి విధానంతో దేశం ఎలా లబ్ధి పొందుతుందని పేర్కొన్నారు. ఈ విధానంతో పేదరిక నిర్మూలన సాధ్యమవుతుందని వివరించారు. దేశంలోని తొలి 10% మంది సంపన్నులు నిరుపేదలుగా ఉన్న 20% మందిని దత్తత తీసుకుని వారి అభివృద్ధికి కృషి చేయాలని పేర్కొన్నారు. వికసిత భారత్ ప్రయాణంలో భాగస్వామి కావడానికి ఏపీ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుందని అన్నారు. నదుల అనుసంధానం, గ్రామీణ ప్రాంతాల నుంచి అన్ని చోట్లకు రహదారులు ఉండాలన్నారు. రైతుల ఆదాయాన్ని పెంచాలన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి వీలుగా నదుల అనుసంధానం చేయాలని పేర్కొన్నారు. పోర్టులు, ఎయిర్పోర్టులు, రైల్వే స్టేషన్లకు రహదారుల్ని అనుసంధానం చేస్తే రవాణా చాలా సులభవంతంగా అవుతుందన్నారు. తయారీ రంగంలోని ప్రపంచ స్థాయి ప్రమాణాలకు చేరే సామర్థ్యం భారత్కు ఉందని చెప్పారు. హరిత ఇంధనము, గ్రీన్ హైడ్రోజన్ కు ప్రాధాన్యం ఇస్తే పెట్రోల్, డీజిల్ వినియోగం తగ్గుతుందన్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.